మొత్తానికి భారీ ప్లాన్ వేస్తూ ఆఖరికి గాయపడ్డ కళ్యాణ్ విషయంలో కూడా కుట్ర పన్నుతూ వచ్చేసింది బిగ్ బాస్ అనడంలో నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే టాప్ 2 పొజిషన్లో కళ్యాణ్ కొనసాగుతూ ఉండగా ఇప్పటికే విన్నింగ్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. అయితే డెమన్ పవన్తో కలిసి కళ్యాణ్ ఆడిన టాస్క్లో తన కాలు ఆల్రెడీ ఫ్రాక్చర్ అయి ఉండగా తనతో విపరీతమైన టాస్క్లు అంటూ అలానే షూటింగ్ అంటూ ఇక రెస్ట్ లేకుండా చేయడం వల్ల తనైతే బ్యాలెన్స్ తప్పి బ్రెయిన్కి అయితే దెబ్బ తగిలించుకోవడం జరిగింది కళ్యాణ్. ఇక కళ్యాణ్కి తగిలిన దెబ్బకి బిగ్ బాస్ యాజమాన్యం తనకి ట్రీట్మెంట్ చేయించడం పక్కన పెట్టి ఇంటికి వెళ్ళిపోతావా అంటూ క్వశ్చన్ చేశారంట. ఇక తన ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి అంటూ కూడా షాక్ అవ్వారు. ఇక తనకి ఓపిక లేని పరిస్థితుల్లో కూడా రికవరీ అవుతా, ఖచ్చితంగా నేను టాప్ 5లో ఉంటాను అంటూ కళ్యాణ్ అయితే అడగడం జరిగింది. ఇక కళ్యాణ్ అయితే ఇంటికి పంపించే భాగంగా బిగ్ బాస్ అయితే గట్టిగానే పెద్ద ప్లాన్ వేశాడన్నలో నో డౌట్ అనే చెప్పుకోవాలి. ఇక తన ఇంటికి వెళ్ళిపోతే ఖచ్చితంగా ట్రాఫీ అయితే మరొకరి చేతిలో పెట్టే ప్లాన్ అయితే బిగ్ బాస్కి ఉందనుకుంటానేమో. మరి ఇంటికి వెళ్ళిపోతాను అనకుండా కళ్యాణ్ అయితే టాప్ 5లో ఖచ్చితంగా ఉంటాను అంటూ, ఇక తను టాప్ 5లో ఉండడమే తన బిగ్గెస్ట్ డ్రీమ్ అంటూ, తన లైఫ్లో అచీవ్ చేసింది ఏదైనా ఉంది అంటే అది బిగ్ బాస్కి రావడమే అంటూ, దానికోసం నేను ఎటువంటి బ్యాక్ స్టెప్ అయితే తీసుకోవాలనుకోవడం లేదు, ఖచ్చితంగా నేను ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాను, అలా నేను ఇక్కడే ఉంటాను అంటూ చెప్పుకుంటూ రావడంతో మెడికల్ చెకప్ బిగ్ బాస్ హౌస్లోనే జరిపించడం జరిగింది. ఇకపోతే కళ్యాణ్కి ఇప్పటికే విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉండడం వల్ల తనకి ఎటువంటి రిస్క్ అయినా సరే బిగ్ బాస్ యాజమాన్యంపై పడతారేమో అని భయపడ్డ బిగ్ బాస్ యాజమాన్యం అయితే కళ్యాణ్ ఇంటికి పంపించాలని అనుకున్నారు. కానీ కళ్యాణ్ మాత్రం మంచి ఆలోచనతో అయితే తన టాప్ 2లో ఉంటానని ఊహతో అయితే ఖచ్చితంగా నేను బిగ్ బాస్లో ఉండాలనుకుంటున్నాను అంటూ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. కళ్యాణ్ చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి ఆఖరికి టాప్ 5లో ఉండాలనుకున్నట్లే ఉంటున్నాడు. మరి అభిమానులు తనని టాప్ 2లో గెలిపిస్తారా లేదంటే విన్నర్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కళ్యాణ్ తనుజ ఇద్దరికి కూడా విన్నర్స్కి డిజర్వ్డ్ కంటెస్టెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఇక బిగ్ బాస్ హౌస్లో వీరిద్దరు లేనిదే ఈ సీజన్ హిట్ కాకపోయేదని చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటి కూడా కామెంట్ చేయండి.